అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. కానీ డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో నన్ను అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఈరోజు వీడియో మనం fan రెగ్యులేటర్ను ఎలా ఫిట్ చేయాలి, ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది ఈ వీడియోలో మీకు సింపుల్ మెథడ్లో చెప్తున్నా. చూడండి, fan తిరుగుతుంది కదా, ఈ ఫ్యాను రెగ్యులేటర్ ఫెయిల్ అయిందో లేదో ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే fan నుంచి వచ్చేటువంటి వైర్ తీసి డైరెక్ట్ స్విచ్కు ఫిట్ చేయాలి, లేకపోతే ఇలా టచ్ చేయాలి. కానీ దయచేసి ఇలా తెలియని వారు ఇలాంటివి చేయకండి, కొంచెం అవగాహనలో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేయండి. నేను ఇప్పుడు ఇక్కడ టెస్ట్ చేసిన రెగ్యులేటర్ పోయిందని కన్ఫర్మ్ చేసుకున్నా. ఇక్కడ స్పేర్ కింగ్ అని ఉన్నది, సారీ స్పేర్ కింగ్, ఇవన్నీ నార్మల్ చైనా ప్రొడక్ట్స్, ఇవన్నీ వేస్ట్ అండి. ఇవన్నీ ఎందుకంటే ఎక్కువ రోజులు రావు, ఇవన్నిటిని వాడద్దు. కానీ అయినా వీళ్ళు మళ్ళీ కూడా ఇదే తీసుకురావడం జరిగింది. ఇంత ముందుకు ఫిట్ చేసిన మళ్ళీ కూడా అదే తీసుకొచ్చారు. ఇవన్నీ చైనా ప్రోడక్ట్ డూప్లికేట్. మనం ఫిట్ చేసిన అన్ని రోజులు ఎంత అన్ని 1 ఇయర్ కూడా ఉండవు, కేవలం 2-3 మంత్స్ ఉండి మళ్ళీ పోతాయి. కాబట్టి మంచి క్వాలిటీ కంపెనీ తీసుకొచ్చుకోండి. చూడండి, బోర్డుకు ఫిట్ చేసాము. ఇప్పుడు కనెక్షన్ అయినా ఎలా ఇవ్వాలంటే ఇక్కడ చూపెడతా చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెగ్యులేటర్కు 2 వైర్లు ఉంటాయి కదా, ప్రతి రెగ్యులేటర్కు 2 వైర్లు ఉంటాయండి. ఆ 2 వైర్లో ఒకటేమో స్విచ్కి ఇవ్వాలి, స్విచ్ నుంచి వచ్చే వైర్కి ఇవ్వాలి. ఇంకొక వైర్ ఏమో మనం fan నుంచి వచ్చే వైర్ ఉంటుంది కదా, ఇది దీనికి ఇంకొక వైర్ ఇస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మనం ఒకటి స్విచ్కును ఇంకొకటి ఏమో ఫ్యాన్కి ఇచ్చేస్తే సరిపోతుంది. మనకు ఇది రెగ్యులేటరు పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఇలా కాకుండా ఇంకో మెథడ్లో ఉంది, అది మరో వీడియోలో చెప్తాను. ఇలాంటి టేప్ లేకుండా డైరెక్ట్గా మనం రెగ్యులేటర్ అనేది ఇవ్వచ్చు, కనెక్షన్లు ఏం జాయింట్లు లేకుండా. అది కూడా మరో వీడియోలో చెప్తాను. అలా కూడా మనం ఇవ్వచ్చు. 2 మెథడ్ల ద్వారా మనకు ఇలాంటి ఫిట్ చేసుకోవచ్చు. అది మరో వీడియో ఖచ్చితంగా త్వరలోనే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.